రాత్రి భోజనానికి కూర్చునే సమయంలో ఒక్కసారిగా భారీ పేలుడు, బాంబులు పడ్డంత శబ్దం వచ్చింది. గ్రామస్తులంతా ఒక్కసారిగా వణికిపోయారు. ఏమైందో అర్థం కాని పరిస్థితి. తేరుకునేలోపు పోలీసులు రావటం, విచారణ చేయటం జరిగిపోయింది. ఫోరెన్సిక్ రిపోర్టు రానిదే ఏం చెప్పలేమంటున్న పోలీసులు మీడియా ప్రశ్నలను దాటవేశారు. ఓ నాయకుడే అనధికారికంగా మందుగుండు సామాగ్రి తెప్పించి ఉల్లిపాయ బాంబులు తయారు చేస్తున్నాడనే ప్రచారం కోడై కూస్తోంది. అసలు జూపూడి గ్రామ పేలుళ్లకు కారణం ఏంటనేది ఇంతవరకు ఏం తేల్చలేకపోయారు.
ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా జూపూడిలో బుధవారం రాత్రి భారీ పేలుడు సంభవించింది. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో అకస్మాత్తుగా భారీ విస్ఫోటనం జరిగింది. పేలుడు ధాటికి ఓ ఇంటి ముందు బలమైన సిమెంటు గోడలు బద్దలై దూరంగా పడ్డాయి. ఈ పేలుడుతో ఆ ఇంటికి సమీపంలోని మరో రెండు ఇళ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. వాటి మధ్యలో ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడి ఉన్నారు. గురువారం నాటికి ఒకరు కోలుకోగా నందిగామ నియోజకవర్గం చందర్లపాడు మండలం కూనయ్యపాలెంకి చెందిన గోపి శుక్రవారం మరణించాడు. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం జూపూడి గ్రామానికి కొంత దూరంలో భీమేశ్వర కాలనీలో కొంతకాలంగా కొందరు స్థానికేతరులు ఇళ్లను అద్దెకు తీసుకుని దీపావళి మందు సామాగ్రిని తయారు చేస్తున్నారు. కోతులు బెడద ఎక్కువ ఉండడంతో ఓ ఇంటి ముందు గ్రిల్స్ ఏర్పాటు చేసేందుకు బుధవారం రాత్రి వెల్డింగ్ పనులు చేయిస్తున్నారు. ఈ సమయంలోనే ఒక్కసారిగా పేలుడు సంభవించింది.
మొత్తం అంతా బాగా డ్యామేజ్ అయింది. ఇల్లంతా కూడా పైన స్లాబ్ కూడా క్రాక్లు ఇచ్చేసినాయి. మరి మేమైతే అప్పుడు ఇంట్లో లేము. అసలు ఏమి గ్యాస్ బండ్ కూడా ఏం పేలలేదు అంటున్నారు సార్. మరి ఎలా జరిగిందో కూడా మాకు అసలు అర్థం కావట్లేదు.
టపాకాయలు తయారు చేసి మందులు తెచ్చారని చాలా మంది లోపల అనుకుంటున్నారు సార్. అది మా దృష్టి కూడా వచ్చింది. మరి అది ఊళ్ళో ఇట్లా చేయటం వల్ల ఊరంతా వల్లకాట అయిపోద్ది. అది వాళ్ళకి పర్మిషన్ ఉందా, అసలు ఏముంది, ఎట్లా తెచ్చారు, దాన్ని బయటికి తీసుకొచ్చి అది పోలీస్ డిపార్ట్మెంట్ వారిని మేము కోరేది ఏంటంటే అది ఎట్లా జరిగింది అనేది పూర్తిగా తెలుసుకొని వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకొని క్రిమినల్ కేసు పెట్టి వాళ్ళు బయటికి రాకుండా చేయాలి సార్. ఎవరు చేసినా తప్పు తప్పే. అది ఏదైనా మందు పాత్ర లేనిది అసలు పెళ్ళేట పేల అంత పేలిందంటే మందు పాత్ర లేకుండా ఏది జరగదు సార్. అది ఖచ్చితంగా మందు పాత్ర ఉండి ఉంటుంది.
పేలుడు జరిగిన ప్రదేశాన్ని చూస్తే చాలా తీవ్రమైన పేలుడు పదార్థాలు ఏమైనా ఉన్నాయనే సందేహం కలుగుతోంది. ఆ ఇంటి సిమెంటు గోడలు విరిగి దూరంగా పడ్డాయి. పేలుడు జరిగిన ఘటనా స్థలాన్ని A D C P Ramakrishna, A C P Durgarao, Ibrahimpatnam C I Chandrasekhar, tahsildar Venkateswarlu clues team పరిశీలించారు.
జూపూడి శివారు భీమేశ్వర కాలనీలో అవినాశ ఇంట్లో వెల్డింగ్ చేస్తున్నారు. ఇంటి చుట్టూరు కోతులు ఎక్కువ వస్తున్నాయని అవి రాకుండా ఉండడానికి మెస్ పెట్టి వెల్డింగ్ చేస్తున్నారు. ఆ సందర్భంలో మెయిన్ గేట్ దగ్గర వెల్డింగ్ చేసే సందర్భంలో బ్లాస్ట్ అయింది. ఇది ఏ విధంగా జరిగింది అనేది ఫస్ట్ ప్రైమరీగా చెప్పండి. వెల్డింగ్ చేస్తున్న సందర్భంలో బ్లాస్ట్ అయింది చెప్తున్నారు. మేము దీన్ని అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నాం. క్లూస్ టీమ్ వచ్చింది, ఎఫ్ఎస్ఎల్ కూడా రప్పిస్తున్నాం.
దీని మీద దర్యాప్తులో దాన్ని దాన్ని బట్టి మేము యాక్షన్ తీసుకుంటాం. ఎవరు బాధ్యతలు వాళ్ళ మీద ఖచ్చితంగా మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
పోలీసుల విచారణలో నివ్వెరపోయే నిజాలు వెలుగు చూస్తున్నాయి. టపాసులు తయారు చేసే సామాగ్రి ఉండటం వల్లే పేలుడు తీవ్రత పెరిగిందని పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. ఘటనా స్థలంలో తనిఖీ చేయగా టపాసులు లభ్యమయ్యాయి. దీంతో చుట్టుపక్కల ఇళ్లల్లో తనిఖీ చేశారు. కొందరి ఇళ్లల్లో టపాసులు తయారు చేసే ముడి పదార్థాలు లభించినట్లు సమాచారం. ఓ నాయకుడు భీమేశ్వర్ నగర్ కాలనీలో పలువురికి టపాసులు తయారు చేసేందుకు ముడి పదార్థాలు ఇస్తున్నారని తేలింది. గురువారం నాటికి కేసులో వేగం తగ్గిపోయింది. కొంతకాలంగా వివాదాలకు కేంద్ర బిందువుగా ఉన్న ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ సిబ్బంది ఈ కేసులో ఎలాంటి చర్యలు తీసుకుంటారోనని ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారు.